హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఇదే మన మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానం. ఇది జంగారెడ్డిగూడెం నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. నేను ఫస్ట్ టైం ఆంజనేయ స్వామికి ఇంత పెద్ద గుడి కట్టడం అన్నది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది దేవస్థానం జంగారెడ్డి గుడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఉంది, ఏలూరు జిల్లాలోకి వస్తుంది. తర్వాత ఇది మద్ది చెట్లో వెలిసారండి ఆంజనేయ స్వామి వారు. నేను కూడా ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం రావడం. మా బ్రదర్ నేను ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది వాతావరణం, చాలా పెద్ద పెద్ద గుడి. తర్వాత ఆంజనేయ స్వామి దర్శించుకోవడానికి ఇక్కడికి చాలామంది సెలబ్రిటీస్ కూడా వస్తారంట. రీసెంట్గా అయితే సాయి ధరమ్ తేజ్ కూడా వచ్చారంట ఇక్కడికి. అలాగే చాలామంది సినిమా డైరెక్టర్స్, యాక్టర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారంట. తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క దేవస్థానాన్ని దర్శించుకుని ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటూ ఇట్లు మీ Durga Praveen Kumar. Please watch, subscribe, like and thank you.